నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే varma.
సార్, పార్లమెంట్ ప్రకంపనలు, మోడీ పంచులు ఎలా చూడాలి?
పార్లమెంట్ సమావేశాలు ఈరోజు మొదలు అయ్యాయి. అదికాక ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ అయ్యాక మొదటి రోజు రాజ్యసభ చైర్మన్గా కూడా వస్తున్నారు, అది కూడా.
అవును.
కానీ ఆశ్చర్యం ఏమంటే దే చరిత్రలో ఎప్పుడు లేనందుకు కేవలం పదిహేను రోజులు పార్లమెంట్ సమావేశాలు, పదిహేను రోజుల్లో పదమూడు బిల్లులు, అంటే సెలవులు కూడా మీరు తీసేసేటైతే ఈ పదమూడు బిల్లుల్లో మూడు బిల్లులు మాత్రమే ఆర్డినెన్స్ లేదా రీప్లేస్ చేయడానికి, మిగిలినవన్నీ నేరుగా వస్తున్నాయి అన్నమాట. ఇవి సెలెక్ట్ కమిటీకి పంపే అవకాశం కూడా లేనివి. కాబట్టి ఏదో ఒక విధంగా ఈ బిల్లులను ఆమోదింపజేసుకోవటం, అనుకున్నవి చేసుకుపోవటం అనే ఒక ఖచ్చితమైన కృతనిశ్చయంతో పథకం ప్రకారం ఇవి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. నిన్నేమో రాజ్నాథ్ సింగ్, తర్వాత కిరణ్ రిజిజు ప్రతిపక్షాలతో సమావేశమయ్యారు. ఈరోజేమో ప్రధానమంత్రి మోదీ పంచ్ పంచ్ డైలాగులన్నీ వేశారు. ప్రతిపక్షాలు నిన్న ఏం చెప్పాయంటే, మేము సమావేశంలో ఎన్ని అన్నీ మాట్లాడాలన్నారు, అన్నీ మాట్లాడాము, ఒక్క విషయం కూడా ఒప్పుకోలేదు, ఒక్కదాని మీద కూడా చర్చ కాదు కదా, సమాధానం కూడా లేదు. ఇంకింత మొక్కుబడిగా ఇంత గొంతు మీద కత్తిలాగా పెట్టిన తర్వాత ఇంకా అక్కడ చర్చకి ఏమొస్తాయి అని వాళ్ళు నిన్ననే సందేహం వెలిబుచ్చారు. దానికి తగినట్టే ఈరోజు ప్రధానమంత్రి గారు ఓ విపరీతమైన నీతులు చెప్పాడు. పోయి మర్యాద మనం పాటించాలన్నాడు. మర్యాద పాటించడమే కాదు, అసలు మీరు రాష్ట్రాలు, మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఏమాత్రం పనులు జరగట్లేదు, జరగడం లేదు కాబట్టి మీకు మీ మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కాబట్టి మీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది, మీకు అక్కడ ఫ్రస్ట్రేషన్ వస్తే మీరు పార్లమెంట్లో వచ్చి చూపిస్తే ఏం లాభం అని ఎదురుతాడు. అంటే ఇంకా మొదలు కాకముందే ప్రారంభ వాక్యాల్లోనే ఆయన ప్రకంపనలు సృష్టించేశారు. ఇంకా హైలైట్ డైలాగ్ ఏమంటే, మీరు ఎలా చేసుకోవాలో కావాలంటే నా దగ్గర రండి, నేను టిప్స్ చెప్తాను కొన్ని అని. ఇంకా ఇది హైట్ హైయెస్ట్ అనమాట. ఇంకా ప్రతిపక్షాన్ని మిగతా పార్టీలను ఏమాత్రం ఖాతరు చేయని ఒక లక్షణానికి ఏంటంటే, మీరు నా దగ్గరికి వస్తే నేను టిప్స్ చెప్తాను, టెక్నిక్స్ చెప్తాను అని చెప్పి చెప్తున్నారు ప్రధానమంత్రి గారు. అంటే ఏ విధంగా ఆయన ప్రతిపక్షాన్ని చూస్తున్నారు అనేది ఒకటి అర్థమవుతుంది. రెండోది, పార్లమెంట్ అన్నది అత్యున్నతమైన రాజ్యాంగ సభ, దేశమంతటికి సంబంధించింది. అక్కడికి వెళ్ళేటప్పుడు ప్రధానమంత్రి గారు మీరు పాలించే రాష్ట్రాలు, మేము పాలించే రాష్ట్రాలు, ఈ సమస్యలు ఏంటి సభలోకి వెళ్ళాక ఎలాగో వస్తాయి కదా. కాబట్టి చాలా ఏకపక్షంగా దాన్ని అలా నడిపించుకుపోవటం, రోడ్ రోలర్గా చేసుకుపోవటం అనేది దాంతో ఈ సభలు జరుపుతున్నట్టుగా కనిపిస్తుంది. దానికి తగినట్టే సభ మొదలవగానే వాయిదా పడింది. ఆ వాయిదా కూడా దేని మీద అంటే, సర్ ఉందండి, సర్ అనే దాని గురించి చర్చిద్దాం, దేశమంతా గగ్గోలు పెడుతుంటే సర్ను గురించి చర్చించకూడదు, ఇంకో ధరల గురించి చర్చించకూడదు, ఆరోపణల గురించి చర్చించకూడదు అంటే ఇంకెందుకు పార్లమెంట్ సమావేశం కావడం? వాళ్ళు ఒప్పుకోలే. అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే,